ఎంత దారుణం బూతులు, లంజా కొడుకుని బూతులు మాట్లాడుతావా? నేనే ఇంగ్లీష్ ఇంగ్లీష్ మీడియం చదువుకుని వచ్చినాను కాదు, వీధి రోడ్లతో పిల్లలు స్కూల్లో చదివినాను నేను. మాకు సంస్కారం ఉంది, కండవా పిలుస్తున్నాం. నాకు నీకన్నా వంద బూతులు వచ్చు, గల్లీలో తిరిగిన వాళ్ళం, నీలా స్టార్ హోటల్ తిరిగిన వాళ్ళం కాదు. మనుషులను కొట్టిస్తాడు జనార్దన్ అంటాడు. నువ్వు పశువులను కొట్టించావంటాయా? అతనికి ఏమన్నా సంబంధం ఉందా? మురళీ ఫైనాన్షియల్ మ్యాటర్లో కొట్టుకున్నారు వాళ్ళు. రాజకీయంగా సంబంధం ఉంటే ఎట్లుంటుంది కోటింగ్ అధికారం వచ్చినప్పుడు వాళ్ళు ఏదో కొట్టుకున్నారు. నువ్వేం చేసావయ్యా? నీ మీద మాట్లాడితే నేను ప్రెస్ మీట్ పెడితే కొట్టా మురళీ అన్నావు. నేను ప్రెస్ మీట్ కూడా పెట్టలా. మన పార్టీ ఒకటి, నేను నీదంతా ఉన్నా, మన పార్టీ బాగుపడాలి, మళ్ళీ ఇంకోసారి అధికారం రావాలి, జగన్మోహన్ రెడ్డి సంక్షేమం చేస్తుందని చెప్పి మీలాంటి నృత్యాలు బచ్చాలు మాట్లాడుతున్న విషయం మాట్లాడితే నువ్వు పాతిక మందిని ఇంటి మీద పంపిస్తావు. నా వచ్చి కొడాలి జిందాబాద్ అంటే వాళ్ళకి దమ్ము లేక, నీ పేరైతే దమ్ము లేక ధైర్యం లేక కొడాలి జిందాబాద్ అంటూ మా ఇంట్లో ఇద్దరు ఆడపిల్లలు, అప్పుడు వాళ్ళు సిక్స్త్ క్లాస్, ఇప్పుడు నైన్త్కి వచ్చారు. మా కొడుకు అప్పుడు ఎయిత్ క్లాసు నైన్త్ క్లాసు, ఇప్పుడు ఇంటర్కి వచ్చాడు. వాళ్ళని కొడుతూ కుర్చీలు పగలగొట్టి నా బండి పగలగొట్టి భయభ్రాంతులు గురి చేశావు. సరే, వాళ్ళు గట్టి బిడ్డలు కాబట్టి భయపడలా. అదే ఇంకొకరైతే ఏం చేస్తారే, ఆత్మహత్య చేసుకుంటారు. నీలాంటి బూతులొద్దు, మా బాబు గారిని గౌరవిస్తున్నా. నీలాంటి వాళ్ళు ఆత్మహత్య చేసుకున్నారు. అంతటితో వదిలేవా? నైట్ మళ్ళీ ఒంటి గంటప్పుడు రోడ్డు ఇచ్చావు. పక్క రోజు నేను తలదాచుకోవాలా భయపడి, ఇప్పటివరకు ఎన్నో ప్రశ్నలు తలదాచుకున్నాడు, భయపడ్డాను. నన్ను పుట్టించిన మా నాన్న, నన్ను నేను కన్నా నా కొడుకు ఇద్దరు బ్యాగ్ ఇచ్చి ఉదయం ఏడు గంటలకు వస్తే నువ్వు వెళ్ళిపోయావో కూడా. సరే, వాళ్ళు విజయవాడ ఉండి గుంటూరు కూడా కాకా తెలుసు. కొట్టించి వీడియోలు తీపిచ్చి షూటింగ్ లా చేపించి మోకాలు దండ చేపించి సారీలు చేపించుకొని బూతులు బండ బూతులు మా అమ్మని తెప్పిస్తావా? మా అమ్మని నీకేం చేసిందా మా అమ్మ? తొంభై తొమ్మిది నీకు దిక్కు లేకపోతే ఎలక్షన్ మా అమ్మ లింకా ఇప్పించింది, లింకా ఇచ్చి మా నాన్న నీ జీపెక్కి తిప్పించింది. సిగ్గులేదా నీకు? మా ఇంటికి గౌరవించింది కదా. పైగా అది అయిపోయాక ఇప్పటి వరకు ఎప్పుడు చెప్పలా నేను, ఎందుకంటే బాధపడతారు, సమాజం బాధపడింది, ఫ్రెండ్స్ బాధపడతారు, మా ఆదివాసులు మరి ఏడుస్తారని చెప్పలా. కారులో ఏం మాట్లాడావు నువ్వు? వాళ్ళు సుభాని గారు మళ్ళీ రెండు దెబ్బలు పెట్టుకోవాలో ఓడించి ఒక మాట చెప్పించాడు, డాష్ కుడిస్తే వదిలిపెడతానని చెప్పని నా చేత చెప్పించాడు. అప్పుడు నీ కొడుకేమండి యా యా నువ్వేమని మాట్లాడావు గుర్తుందా? అరే లంజా కొడక, యుద్ధం వచ్చిందంటరా, తమాషా తగ్గుతున్నావా, నిన్ను చంపేస్తా అని నువ్వు మాట్లాడా నాతో ఫోన్లో అన్ని తీపిస్తా. ఎందుకు ఎప్పుడైనా బయట పెట్టా? నువ్వు ఈరోజు ఎన్ని మాటలు మాట్లాడావు జనార్దన్ గారు? నేను పర్సనల్ విషయాన్నే ఆయన అప్పులు చేశాడు. ఏంటి వ్యక్తిగత ఆయన వ్యాపారం చేస్తాడు, అప్పు చేసుకుంటాడు, వడ్డీలు కడతాడు, బ్యాంకులు తెచ్చుకుంటాడు, వడ్డీలు కడతాడు, వ్యక్తిగతం. ఏం మాట్లాడుతున్నావు? నేను నువ్వేదో అనుకుంటున్నావు ఆ రోజు రూమ్లో దొరికా కొట్టావని. నేను ఆర్యవైశ్య జాతిలో మహాత్మా గాంధీ పొట్టి శ్రీరాములు కాదు, గదర్ చెంచయ్య విప్లవ పోరాటాల యోధుడు గదర్ పార్టీ పెట్టాడు. ఆ అంశంలో కలిగిరి అంశంలో పుట్టిన నేను కలిగిరి బ్రిటిష్ సైనికులను గడగడలాడించాడు. ఆఫ్టర్ ఆల్ పెద్ద పెద్ద మట్లో కలిసిపోయారు రాజులు. నువ్వెంత, నీ బతికెంత?
తిడతావా? ఏమండి భాస్కర్ రెడ్డి రేపు రమ్మనండి. రేపు పన్నెండు గంటలకి నేను వెంచర్ దగ్గరికి, నీ విల్లాస్ దగ్గరికి వస్తా. నీకు దమ్ముందా? నేను ఆధారాలతో వస్తా, కాగితాలతో. నీకు దమ్ముందా? దా చొక్కా విప్పుతా, నువ్వు కూడా రాడికి రా, చూసుకుందాం. ఏమన్నా లంజా కొడుకు అంటావా? రేపు వచ్చేవాడు లంజా కొడుకు అంటావా? ఎవర్రా లంజా కొడుకులు? రేపు రా, వైశ్య దమ్మున్న నా కొడుకుని రా. నువ్వు వంద మందితో రా, వెయ్యి మందితో రా, నా సినిమా చూపిస్తా. ఆగుతాను, రేపు రా, ఒక్కడిని వస్తా. నీ మనుషులతో రా, మార్బలంతో రా. నేను పార్టీని కూడా అడ్డం పెట్టుకోను, కండ లేకుండా వస్తా రేపు. నేను ఏం మాట్లాడుతున్నావు? వెంచర్ గురించి మాట్లాడితే లంజా కొడుకుని చెప్పుతా కొడతావా? ఎవరిని కొడతావా? నువ్వు చేసిన అక్రమాలు, దుర్మార్గం. ఎస్సీ కూడా ఇప్పుడు కూడా చెప్పారు, అది రేపు ధర్నాకు వస్తా అన్నాడు. కాళ్ళు పట్టించుకుంటావా? దళితులకి నీకు చూపా? తస్మాత్ జాగ్రత్త, నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడు. నువ్వు జనార్దన్ మీద ఎన్ని ఆరోపణలు చేస్తావా? అతనికి వెంచర్ సంబంధం కానీ, ఫ్లెక్సీలు కానీ, నేను పెట్టే ప్రెస్ మీట్ కానీ ఒక్క మాట ముందు చెప్పను. వాట్సాప్ పెడతా వచ్చి ఇంటికి అంత మటుకే కానీ ఎటువంటి మాట రెండున్నర సంవత్సరం నుంచి ఆయన ఏం చేసి తిట్టుతాడు కానీ ఆయన నాకు చేయడు. ఎప్పుడు మా బిడ్డల మీద, ముగ్గురు బిడ్డల మీద, మా తల్లి మీద, చనిపోయిన తల్లి మీద వచ్చేస్తున్నా. లేకపోతే కుంటోలు చింటోలు మీద పోయినట్టు ఏమయ్యా నీకు అహంకారమైన భూషణ్ అతనేందో ఈ రోజు దాకా దామచర్ల జనార్దన్ ఉన్నాడు. నేను మాటిస్తున్నా, సాయంత్రం ఆరున్నర తర్వాత డీజే ఎక్కిస్తున్నాను అవుతాను. నీకు దమ్ముందా? డీజే ప్లే చేసే దమ్ముందా? అరే అధికారంలో ఎవరున్నారా? డీజే ఎవరో నువ్వురా? ఇది రాష్ట్ర చరిత్రలో సిగ్గు చేతి ఒంగోలు నలభై వేలు కోల్పోయి ముప్పై ముప్పై మూడు వేల అరవై మూడు వేలు అరవై మూడు వేలు పోయావు. సిగ్గు లేదా? సిగ్గు రాలేదా? ప్రజలు నమ్మారేమో భూకబ్జా నమ్మేది నమ్మకుంటే ఎందుకు వేస్తాడు ఆ ఓట్లు? సుబ్బారావు గారు డబ్బులు తీసుకున్నాడు, వ్యాపారాలు చేసుకున్నాడు, వడ్డీకి తీసుకున్నాడు, బదులు తీసుకున్నాడు, వ్యాపారం పార్ట్నర్షిప్ తీసుకున్నాడు, తీసుకున్నాడు తీసుకోలేదో నీకు తెలుసా? నిరూపించగలవా నువ్వు? ఆయన తరపు నేను చెప్తున్నా, డీజే అవతారం ఎత్తిస్తా. నువ్వు అనవసరం గెలికావు, నిప్పురమని గెలికావు. రేపటి చూసుకోండి. నువ్వు ఏం వెళ్తున్నావు అంటే ఊరికి ఉందా? రేపు ఉంటావా? దమ్ముందా? నువ్వు నెలలో డబ్బులు తీసుకుంటాడు. ఏమంటే నీ కొత్త ఏం వ్యాపారం చేస్తా వస్తాయి? బయటకు పోయి ఏం చేస్తే వస్తాయి డబ్బులు నీకు? నీకు వ్యాపారం ఉందా? వ్యాపారం ఉందా? ఏమన్నా ఉందా? కొట్టు ఉందా? బంగ్లా ఉందా? ఏముంది? నాకు వ్యాపారం ఉంది, నువ్వు అడిగేవాడు లేడు. నువ్వేమనుకుంటున్నావు? మొత్తం నువ్వు గతంలో కాపు ప్రముఖ నాయకుడు, ఒంగోలు ప్రకాశం జిల్లా డీసీసీ అధ్యక్షుడు చేసినటువంటి పసుపులేటి మాలకొండ నాడు తెలియని లేడు, దమ్మున్న నాయకుడు. ఆ కాపు నాయకుడు మంగమహాల దగ్గర ఒకటి పాయింట్ ఇరవై ఐదు ఎకరాలు ఉంటే ఏం చేశావు? నీ అనుచరుల ద్వారా, నీ లక్ష్మణ్ సిఐ ద్వారా బెదిరించి వాళ్ళని లొంగ తీసుకొని అప్పటికప్పుడు లైట్లు, కరెంటు మంత్రి అయినప్పుడు కరెంట్ వేయించుకొని అదంతా ఆక్రమించి నాలుగు చేతులు మాత్రం ఏదో చేతికి అమ్మేశావు. అది నిజం కాదా? వాళ్ళ ఆవిడ కారణాల పడి వచ్చి నీకు మద్దతు కూడా పలికింది రెండు వేల పంతొమ్మిదిలో.
అయినా నీకు కనికరం లేదు. అది నీ యొక్క భావం. కాపులంటే నీకంత చులకన వాళ్ళ చెప్తా వాళ్ళు. కమ్మపాలెం సబ్జెక్ట్లో నేనేమీ చేయలేదు, జనార్దన్ దండెత్తాడన్నావు. అయిపోయాక ఏం చేసావో తెలుసా నీకు? ఒక కుర్రోడు ఆరు అడుగులు హైట్ ఉంటాడు, సమ్ పేరు నాకు కరెక్ట్గా తెలియదు, సమ్ సామాజిక వర్గం యాడ తీసుకొట్టించా వన్ టౌన్ లో సమ్ రాజేష్ ద్వారా. అది మీ కొడుకు చూశాడు వీడియో లైవ్ లో, అలవాటు పడ్డాడు. రెండో కోటింగ్ ఎక్కడిచ్చారో తెలుసా? తాలూకాలో అదే కమ్మపాలెం సంఘటించిన ఇంకొక వ్యక్తిని తీసుకెళ్ళి ఎరగొట్టేసి కాళ్ళని పైకి కట్టి కొట్టి వీడియో చూశాడు ఈ అబ్బాయి. అది అలవాటు పడే గుప్తా మూడో వీడియో. మీరు ఫస్ట్ వీడియో నాది కాదు బాబు, నాది మూడోది. నా నెంబర్ మూడు, మాకు ముగ్గురు పిల్లలు, మీకు సినిమా ఉంటుంది.